ఐదవ తరగతి తెలుగు వాచకం Sadhana. సాధనాపత్రం ఆరు. మొదటి పాఠం ఏ దేశమేగినా. ఇది సంసిద్ధతా పాఠం. పేజీ నెంబర్ ఆరులో పదజాలం అని ఇవ్వడం జరిగింది. ఇందులో ఆ అనేది చూడండి. కింది వాటిని గమనించండి. కా, గ, చ, జ, ట, డ, త, ద, ప, బ వంటి అక్షరాలను తేలికగా పలుకుతాం. ఇలా తేలికగా పలికే అక్షరాలను అల్ప ప్రాణాక్షరాలు అంటారు. ఖ, ఘ, ఛ, ఝ, ఠ, ఢ, థ, ధ, ఫ, భ వంటి అక్షరాలను ఒత్తి పలుకుతాం. ఇలా పలికే వాటిని మహాప్రాణాక్షరాలు అంటారు. అంటే క, దీనిని తేలికగా పలుకుతూ రాశాం. ఖ, ఈ అక్షరాన్ని కొంచెం ఒత్తి పలికాం. తేలికగా పలికేటువంటి అక్షరాలని అల్ప ప్రాణాక్షరాలని, ఒత్తి పలికేటువంటి అక్షరాలని మహాప్రాణాక్షరాలని అంటాం. అల్ప ప్రాణాక్షరాలు మరియు మహాప్రాణాక్షరాలతో కింద కొన్ని పదాలు ఇవ్వడం జరిగింది. వాటి మధ్య తేడాన్ని గమనిస్తూ మనం ఆ అక్షరాల్ని, ఆ అక్షరాలు ఉన్నటువంటి పదాలని చదువుతూ రాయడం నేర్చుకుందాం. మొదటిది కలం. క లం కలం. శంఖం స సం ఖ ఒత్తు ఖ శంఖ పక్కనే పూర్ణాంకం. శంఖం. ఈ కా పలికినప్పుడు తేలికగా పలికాం కా కలం. శంఖం, ఇక్కడ ఖాని పలికినప్పుడు ఒత్తి పలికాం. కాబట్టి ఇది అల్పప్రాణాక్షరం, ఇది మహాప్రాణాక్షరం. గంట ఘటం. గంట గ గంట. ఘటం ఘ ఒత్తి పలికం ఘ టం ఘటం. గ ఘ అల్ప ప్రాణాక్షరం, మహాప్రాణాక్షరం. అల్ప ప్రాణాక్షర పదం, మహాప్రాణాక్షర పదం. చలం పించం. చలం చ లం చలం. పించం పిం ఛ ఒత్తు ఛ పక్కనే పూర్ణాంకం. పించం చలం పించం చ ఛ అల్ప ప్రాణాక్షరం, మహాప్రాణాక్షరం. జలం ఝషం. జ లం జలం. ఝషం ఝ ష జష పక్కనే పూర్ణాంకం. జషం జలం జషం జ ఝ అల్ప ప్రాణాక్షరం మహాప్రాణాక్షరం. తర్వాత కటకం కంఠం. కటకం కట కం కటకం. ట అల్ప ప్రాణాక్షరం. కంఠం కం ఠ ఒత్తు ఠ పక్కనే పూర్ణాంకం. ఇది మహాప్రాణాక్షరం. ట ఠ అల్ప ప్రాణాక్షరం మహాప్రాణాక్షరం. డమరు ఢంకా. డమరు ఢంకా. ఢ ఢం కా ఢంకా. డ ఢ అల్ప ప్రాణాక్షరం మహాప్రాణాక్షరం. డ ఢ డమరు ఢంకా. తబల కథ. తబల తబల తబల. కథ క థ ఒత్తు థ కథ. త థ అల్ప ప్రాణాక్షరం మహాప్రాణాక్షరం. త థ తబల కథ. తర్వాత దయ ధర. దయ ద య దయ. ధర ధ ర ధర. దయ ధర ద ధ అల్పప్రాణాక్షరం మహాప్రాణాక్షరం. చివరిది పలక ఫలం. ప ల క పలక. ఫ ఒత్తు ప లం ఫలం. పలక ఫలం. ప ఫ అల్పప్రాణాక్షరం మహాప్రాణాక్షరం. పాని తేలికగా పలుకుతాం, ఫాని ఒత్తు ఫాని ఒత్తి పలుకుతాం. ఈ విధంగా ఇక్కడ ఇచ్చినటువంటి పదాల్లో అల్ప ప్రాణాక్షరాల్ని మహాప్రాణాక్షరాల్ని గుర్తించాం. అలాగే అల్ప ప్రాణాక్షరాలతోనూ మహాప్రాణాక్షరాలతోనూ ఉన్నటువంటి కొన్ని పదాల్ని చదువుతూ రాయడం నేర్చుకున్నాం. మరికొన్ని అల్పప్రాణ మహాప్రాణాక్షర పదాల్ని మీరు ప్రయత్నం చెయ్యాలి.